నిజంగా అమరవీరులు గుర్తుకొస్తే, వాళ్ళ త్యాగాలు గుర్తుకొస్తే, వాళ్ళ త్యాగాల ముందు ఇప్పుడు కొంతమంది ఆ రోజు గోడ మీద పిల్లులాగా వ్యవహరించిన వాళ్ళు, ఆ రోజు జై తెలంగాణ అనని వాళ్ళు ఎవరన్నా పదవులు అనుభవిస్తుంటే ఆ అమరవీరుల ఆత్మలు క్షోభిస్తాయి, వీళ్ళ కోసం ఆమె కొట్లాడిందని చెప్పేసి.
యా.
గత ప్రభుత్వంలో కూడా తెలంగాణ తల్లి గడీల బందీ అయిపోయిందని చెప్పేసి మేము అమరవీరుల సాక్షిగా కొట్లాడుతూ ఈ అమరవీరుల ఆశయాన్ని భుజాన మోసుకపోతూ గడిలో బందీ అయిన తెలంగాణ తల్లిని విముక్తి చేసుకునేదా కొట్లాడదామని చెప్పేసి పోరాటం చేసినాం. నీకు తెలుసు, తెలంగాణ ఉద్యమంలో కేసులు మోసినాం, జైలుకు పోయినాం.
100%.
తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కూడా కేసులు మోసినాం, మళ్ళీ జైలుకు పోయినాం. సో రాష్ట్రం వచ్చినాక మేము ఫ్రీగా ఉండాలి కదా. రాష్ట్రం రావడంతో మేము కలలుగన్న మా ఉద్యోగాలు మాకు రావాలి కదా, నియామకాలు, నీళ్లు నిధులు నియామకాలు అన్న దాంట్లో నియామకాలు మా నియామకాలు మాకు జరగాలి కదా. కానీ ఒక కుటుంబ నియామకాలు జరిగినాయి, మాకు నియామకాలు జరగలేని చెప్పేసి మళ్ళీ కొట్లాడినాం.
యా.
మురళీ ముదిరాజు బీఈడీ చేసిండు, డిఎస్సీలు పడతలేవు, నోటిఫికేషన్ లేవు, నా వయసు పెరుగుతూ ఉన్నది, నేను ఉద్యోగం రాకపోతే నేను పెళ్లి చేసుకోలేను, నా కుటుంబాన్ని సాదుకోలేని పరిస్థితి అని చెప్పేసి హాస్టల్, ఉస్మానియా యూనివర్సిటీ హాస్టల్లో సూసైడ్ నోట్ రాసి నేను చనిపోతున్నా, నాకు ఉద్యోగం లేదు తెలంగాణ వచ్చినా కూడా అని చెప్పేసి సూసైడ్ నోట్ రాసి చనిపోయిండు. ఆ కుటుంబానికి అండగా నిలబడని చెప్పేసి మేము కొట్లాడితే మమ్మల్ని అరెస్ట్ చేసి చంచల్గూడ జైలు పెట్టింది గత ప్రభుత్వం.
యా.
అంటే తెలంగాణ రాష్ట్రం కోసం జైలుకి వెళ్ళినాము, రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా మళ్ళీ జైలుకి వెళ్ళిన పరిస్థితులు ఉన్నాయి. దీనికోసం ఆ తెలంగాణ కొట్లాడింది. అందుకని నిరుద్యోగ యువత, మాకు ఉద్యోగాలు రాకపోతే ఇలా ఒక కుటుంబానికి ఉద్యోగాలు వచ్చినాయి కానీ మాకు ఉద్యోగాలు రాలే, మా కుటుంబాలు బాగుపడతాయి అనుకున్నాం, వలసలు పోయిన కుటుంబాలు మళ్ళీ ఇళ్ళకు వస్తాయి అనుకున్నాం. దుబాయ్లకు మస్కట్లకు వలసలు పోయినటువంటి బిడ్డలు అక్కడనే చనిపోతే శవాలు వస్తున్నాయి తప్ప వాళ్ళు తిరిగి రావట్లేదు ఇళ్ళకు. వలసలు పోయిన బిడ్డలు ఇంటికి వస్తారనుకున్నాం, ఇంటికాడ సుఖంగా బతుకుతారనుకున్నాము, కానీ ఏ పరిస్థితులు మారలేదు తెలంగాణ వచ్చినా కూడా. అందుకనే మళ్ళొకసారి నిరుద్యోగ యువత ఊరళ్ళకి వెళ్ళి గ్రామాలకు వెళ్ళి మీరు సైతం యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జర్నలిస్టులు సైతము గ్రామాలకు వెళ్ళి ఈ ప్రభుత్వం పోవాలి, ప్రభుత్వాలు మారాలని చెప్పేసి కొట్లాడి మొత్తం కాళ్ళు మొక్కి కడుపులో తలకాయ పెట్టి గదవలు పట్టుకొని అమ్మ అయ్యా ఈ ప్రభుత్వం పోవాలి, ఈ నియంత ప్రభుత్వం కూలాలని చెప్పేసి ఎంతో పరిశ్రమించి ఎంతో కొట్లాడి ఇలా ఆ ప్రభుత్వాన్ని కూలదోసి ఒక నూతన ప్రభుత్వాన్ని నిర్మాణం చేసుకోవడం జరిగింది.